నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ నెల పదో తారీఖు guru purnima, ఆషాఢ మాసంలో వస్తున్న పౌర్ణిమ, guru purnima కూడా కాబట్టి ఆ రోజు ప్రత్యేకత చెప్పండి.
యా యా యా
ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి, ఏం చేసుకోవాలి?
తప్పకుండా అమ్మా. ఎప్పుడైనా సరే గురు పౌర్ణమి వచ్చినప్పుడు ఎవరి జన్మజాతకంలో అయితే గురువు వీక్గా ఉంటాడో ఇది చేసుకోవడం వల్ల వాళ్ళకి బాగుంటుంది. అసలు గురుగ్రహం యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే, మనకి యూనివర్సల్గా మనకి మన నవగ్రహాలు సూర్యుడితో పాటు గ్రహాలు తిరుగుతుంటాయి కదా, ఉలకలు వచ్చి మన భూమి వైపు వస్తుంటాయి. ఉలకలు కొన్ని పడ్డానికి అప్పుడు గురుత్వాకర్షణ శక్తితోని తన వైపు లాగేసుకుంటుంది గురువు. అది మనకి సైంటిఫిక్గా ఉన్నటువంటిది. ఎలా అయితే ఆ జూపిటర్ అనే గ్రహం లాక్కుంటుందో, మన జన్మజాతకంలో గురువు స్థానం బాగుందనుకోండి, అప్పుడు జరిగేది ఏమిటంటే వీళ్ళకి ఎవరో ఒక గురువు ద్వారా లేకపోతే గైడ్ చేసే వాళ్ళ ద్వారా ఒక మంచి గైడింగ్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ఎంత ఇబ్బందుల్లో ఉన్నా కూడా వీళ్ళు బయటపడగలుగుతారు. కొంతమంది చూడండి, వాళ్ళ లైఫ్లో ఫెయిల్ అయిపోయారండి, మొత్తం డౌన్ స్టేజ్కి వెళ్ళిపోయారు, పైకి రాలేని స్థితిలో ఉన్న ఉన్నారంటుంటారు. కానీ గురుగ్రహం కనుక వాళ్ళకి కొన్ని లగ్నాలకి శుభుడు, కొన్ని లగ్నాలకి పాప అవుతాడు మా గురువు. అందులో ఎలా అంటే ఇప్పుడు శుభుడు ఏ లగ్నాలకు అవుతాడంటే మేషము, కర్కాటకము, సింహము, వృశ్చికము, ధనుర్మీన లగ్నాలకి గురువు శుభుడు అవుతాడు. పాపి అనేటువంటిది వృషభము, మిథునము, కన్య, తుల, మకర, కుంభ లగ్నాలకి పాప అవుతాడు. ఇప్పుడు ఈ పాపైన లగ్నాలకి మరీ పాపై పాడు చేస్తే నీచంలో ఉండి చేస్తేనేమో ఎక్కువ ఎఫెక్ట్ పడతారు. అంటే వీళ్ళ గురువులే మోసం కూడా చేస్తారు. అంటే గైడ్ చేస్తాడు కదా అనుకుంటే వీళ్ళేంటి ఇట్లా చేశారు అనేది జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా శుభుడైతే వీళ్ళకి గురువుల వల్ల లాభం ఉంటుంది చెప్పాలంటే. అయితే ఇక్కడ ఏంటి, జనరల్గా గురువుకు ఉన్నటువంటి లక్షణం ఏమిటి అంటే ఎంతో కొంత మంచి చేయాలనే ఉంటుంది. కాబట్టి ఏ లగ్నానికైనా కొంత శుభత్వాన్ని గురువు ఇస్తాడు. అయితే guru pournami రోజు వీళ్ళు ఎవరైతే ఎవరి దగ్గర అయితే శిక్షణ పొందారో టీచర్లు కావచ్చు, వాళ్ళకి బట్టలు పెట్టడం చేయాలి, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అలాగే గురు దత్తాత్రేయుడి యొక్క పారాయణము, దక్షిణామూర్తి యొక్క స్తోత్రం, ఓకే. అలాగే మరొక విషయం ఏంటంటే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారికి సంబంధించిన వృత్తాంతం వినడం, ఆ రోజు అతన్ని పూజించడం, ఎందుకంటే ఆయన జగద్గురువుగా చెప్తుంటారు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ మనకి జగద్గురు ఆయన కూడా కాబట్టి ఏంటంటే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క భగవద్గీత వినడం. చాలామంది ఏంటంటే ఇవాళ రేపు భగవద్గీత అనగానే మనకి ఏదో చనిపోయిన దగ్గర పెడతారనుకుంటారు. కాదు, భగవద్గీతలో మీరు కనుక కంప్లీట్గా దాన్ని అర్థం చేసుకొని విని మీరు కనుక జీవితంలోకి తెచ్చుకుంటే మీరు ఏ విషయం గురించి బాధపడరు.
ఎందుకంటే అది అందులో ఎలా ఉంటుందంటే అసలు ఏది శాశ్వతమో ఏది అశాశ్వతము, నువ్వు దేని గురించి బాధపడుతున్నావు, అసలు నడిచే నడిచేది నడిపించేదంతా వేరే రకంగా నడుస్తుంది, నువ్వేదో కష్టపడుతున్నావు, నువ్వు ఈ కష్టానికి రావట్లేదు అనే ఒక మిత్తులో ఉన్నావు నువ్వు, దాని నుంచి నువ్వు బయటపడవు. నువ్వేదైతే ఊహించుకొని బాధపడుతున్నావో దాని నుంచి నువ్వు ఎలా బయటపడాలో చెప్తుంది భగవద్గీత. కాబట్టి ఆ శ్రీకృష్ణ పరమాత్మ విశ్వగురువు అయినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మను ఆ రోజు తలుచుకోవడము, భగవద్గీత వినడము. నేను చాలామంది చెప్తుంటా, మీ పిల్లలకి రోజుకొక్క శ్లోకమైనా నేర్పించండి, రోజుకు ఒక్క శ్లోకమైనా చెప్పి వాళ్ళకి నేర్చుకునేలా చేయండి అని. కాబట్టి ఏంటంటే ఇది చాలా ముఖ్యమమ్మా, గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ రోజు గోశాలకు వెళ్ళి గురు పౌర్ణమి నాడు అరటికాయలు ఉంటాయి, అరటికాయలు గోవు తినిపించడము. దీనివల్ల ఏమవుతుంది అంటే గోధుమ రవ్వ అరటికాయలు కలి కలిపి కనుక ఎవరైనా తినిపిస్తే వాళ్ళకి సంతానం లేదనుకోండి, సంతానం కలుగుతుంది. క్యారెట్స్, గోధుమ రవ్వ, అరటికాయలు ఈ మూడు కలిపి గురు పౌర్ణమి రోజు తినిపించడము. దాని తర్వాత మంగళవారము, గురువారము, ఆదివారము ఈ మూడు రోజులు కనుక తినిపిస్తూ ఉంటే వాళ్ళకి ఏదైనా, ఇప్పుడు కొంతమందికి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, పీసీఓడి ప్రాబ్లమ్స్, లేకపోతే లోపల జెంట్స్కి అయితే ఒక రకమైన ఇబ్బంది, లేడీస్కి అయితే ఒక రకమైన ఇబ్బంది ఉంటుంది. అది వాళ్ళకి పంచమ స్థానం పాడవుతుంది వాళ్ళ జన్మజాతకంలో, ఫిఫ్త్ హౌస్ అంటారు సంతాన స్థానం. దానికి వ్యతిరేక ఫలితాలు వస్తున్నా ఒక్కోసారి సంతానం కలగదు, పాజిటివ్ ఫలితాలు వస్తున్నా సరే వస్తున్నప్పుడు తొందరగా కలుగుతారు. సో అది చెక్ చేసుకొని అది ఏ గ్రహాల ద్వారా అవుతుంది. ఇప్పుడు ఒక్కోసారి ఈ మూడు తినిపించడం వల్ల గోవు ఖచ్చితంగా సంతానం కలుగుతుంది, గురు చరిత్ర పారాయణం వల్ల కలుగుతుంది. ఎందుకంటే గురువు యొక్క అనుగ్రహం, ఎవరికైనా జన్మజాతకంలో సంతానం లేదంటే కూడా గురువు అనుగ్రహం సరిగ్గా లేదని అర్థం. జూపిటర్ స్ట్రాంగ్గా లేడు అనుకోండి, వాళ్ళకి సంతానం కలగదు. అందుకే చూడండి, మనం పాతకాలం వాళ్ళు సంతానం లేదంటే ఏదైనా పుణ్యక్షేత్రం వెళ్ళిరండి అనేవారు.
వెళ్ళి రండి అని చెప్పి.
అంటే దైవానుగ్రహం కలుగుతుందని. జీవుడికి దైవానుగ్రహం కలిగిందంటే సంతానం కలుగుతారు, గుర్తుపెట్టుకోండి. అలా దైవానుగ్రహం కోసం చేసేది తీర్థయాత్రలు. తీర్థయాత్రలకు వెళ్తే ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే ఇంకొంతమంది చెప్తుంటారు, ఈ కుక్కలు ఉంటాయి కదా, కుక్కలకి రోజు ఉదయం పూట సాయంత్రం పూట మీకు వీలున్నప్పుడల్లా ఏవో ఫుడ్ వేయండి. ఎందుకంటే విశ్వంలో ఏ ప్రాణికైనా సంతానం గురించి ఇబ్బంది ఉంటుంది, కానీ కుక్కకు ఉండదమ్మా. అందుకే మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్ళి దానికి ఆపరేషన్ చేస్తారు. ఎందుకంటే అది ఎంత ముసలైనా అది కంటూనే ఉంటుంది. అంటే ఏంటి, విశ్వంలో దేనికి లే దేనికైనా ఉంటుంది కానీ దానికి ఉండదు ఆ ఇబ్బంది. అది కనుక సంతృప్తి చెందింది, మనం ఆహారం పెట్టాం, ఆకలితో అలమటిస్తున్న జీవికి, అది ఆటోమేటిక్ దాని ఎనర్జీస్ కూడా మనకి ఇదవుతూ ఉంటాయి, పాజిటివ్ వస్తూ ఉంటాయి.
పాజిటివ్
ఆ రకంగా గురు పౌర్ణమి రోజు ముఖ్యంగా గురువుల్ని తలుచుకోవడం. మనకి శాస్త్రంలో చెప్పింది ఏమిటంటే, మీకు గురువుగారు ఉన్నారు ఎవరైనా, అతను ఏ దిశలో ఉన్నాడో కనీసం అక్కడ దండం పెట్టుకోవాలట.
వెళ్ళలేకపోయినా
వెళ్ళలేకపోయినా కూడా, ఎక్కడో అమెరికాలో ఉన్నారు మీరు, ఇండియాకి రాలేరు, అప్పుడు ఇండియా ఇటువైపు ఉందో అటు చూసి దండం పెట్టుకోమని చెప్తారు రోజు కూడా. ఎందుకంటే మీకు గురువు దూషణ ఉందనుకోండి, అంటే గురువు మీకు అనుగ్రహించట్లేదు అనుకోండి, దేవుడు కూడా అనుగ్రహించడు. దేవత కూడా వచ్చి నీ గురువు యొక్క అనుగ్రహం లేదు కాబట్టి నేను ఇవ్వను అంటది. గురువు అనుగ్రహం ఉంటే దేవత ఆటోమేటిక్గా ఇస్తుంది.
గురు అనుగ్రహం చాలా ఇంపార్టెంట్.
అందుకే కదమ్మా మన వాళ్ళు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనేది.
అవును గురు విష్ణు. అవును గురు.
కాబట్టి గురువుని ఆ రకంగా చెప్పడం జరిగింది. ఎందుకు గురు బ్రహ్మ అని ఎందుకంటారంటే, నీ క్రియేట్ ఎలా చేసుకోవాలి, నీ లైఫ్ నువ్వు ఎట్లా మోల్డ్ చేసుకోవాలని చెప్పేవాడు గురువు. గురువు విష్ణువు నువ్వు ఎలా చలామణి అవ్వాలి చెప్పేవాడు, ఎందుకంటే స్థితికారకుడు. గురుదేవో మహేశ్వర అంటే ఏంటి, నువ్వు ప్రతి దాన్ని కూడా ఆ శివానుగ్రహంతో నువ్వు ఎట్లా పొందాలని కానీ నీ లైఫ్ని ఎట్లా కంప్లీట్ చేసుకోవాలని ఒక గైడ్ ఇచ్చేవాడు. పరబ్రహ్మతో సమానంగా చెప్తారు. ఎందుకంటే నీ జ్ఞానాన్ని ఇచ్చేవాడు గురువు. నీకు ఏదైనా ఇప్పుడు అర్థం కావట్లేదు, ఇలా ఉండాలని ఒక జ్ఞానం వస్తే నీ లైఫ్ ఆటోమేటిక్గా బాగుంటుంది.
ఏదన్నా చేయగలము. అవును.
ఇప్పుడు చిన్నపిల్లడు ఉన్నాడమ్మా, కారు బొమ్మ తీసుకున్నాం అబ్బాయి ఆడుకునే దగ్గర, వెంటనే ఏడుస్తాడు. అదే పిల్లవాడు ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిన తర్వాత, త్రీ ఇయర్స్కి టూ త్రీ ఇయర్స్ ఆఫ్ ఏజ్కి టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిన తర్వాత కారు తీసుకుంటే సరే తీసుకో, ఇంకా చాలా కొనుక్కోవచ్చు అంటాడు. అంటే జ్ఞానం వచ్చింది. ఆ చిన్న పిల్లవాడికి ఏంటంటే జ్ఞానం లేదు, ఇది పోతే ఇంక ఏం రాదేమో, నేను ఆడుకుంటున్న బొమ్మ లాగేసుకుంటున్నాడని ఏడుస్తాడు.
అవును.
అట్లా కాబట్టి జ్ఞానాన్ని ఇచ్చే గ్రహం ఏదైతే ఉందో గురువు, సంతానాన్ని ఇచ్చే గ్రహం గురువు, మనకి దైవంలా కాపాడే గ్రహం గురువు. కాబట్టి ఆ రోజు గురుగ్రహానికి చేసుకోవడం, గురుగ్రహ ఆరాధన, గోసేవ, గురువుల్ని పూజించుకోవడం మంచి ఫలితాలు ఇస్తుంది. ముఖ్యంగా దత్త దత్త చరిత్ర పారాయణం చేసుకోవడం మంచిది.
చాలా. అవును, గురు అనుగ్రహం ఉంటే అన్నీ ఉంటాయని చెప్తూ ఉంటారు కదా.
యా యా ఎగ్జాక్ట్.
చాలా వివరంగా, చాలా అద్భుతంగా, చాలా క్లియర్గా చెప్పారు గురుగారు, పాయింట్ టు పాయింట్. నమస్తే గురు.
శ్రీమాత్రే నమః.